హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని బస్టాండ్ కూడలి వద్ద కేబినెట్లో రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు పరకాల మాజీ ఎమ్మెల్యే మొలుగూరి భిక్షపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీపై కేబినెట్లో నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. రైతుల రుణముక్తి చేసిన రేవంత్ అన్న గారి నాయకత్వం, రైతుల రుణముక్తి చేసిన రేవంత్ అన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఎవరు పడతాను.
పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం పక్షాన కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొనున్న ప్రజలందరూ కావచ్చు, రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, విద్యార్థి నిరుద్యోగులు కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్మకం, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక విశ్వాసం, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక ధైర్యం అనేది ఈరోజు నిరూపించుకున్నటువంటి పరిస్థితి. మన పరకాల ఎమ్మెల్యే గారు కూడా పూర్తి స్థాయిలో రైతులందరికీ కూడా దగ్గరుండి కూడా బ్యాంకులలో రుణమాఫీలు అందే విధంగా దగ్గరుండి చర్య తీసుకుంటారు. కాబట్టి రైతులందరూ కూడా ఈరోజు ఈ సంతోషాన్ని వ్యక్తం చేసి మన పరకాల ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి కూడా అందరికీ కూడా రుణమాఫీ అయ్యే విధంగా మన ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రుణమాఫీని పూర్తి స్థాయిగా అందరూ కూడా రైతాంగం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మేము ఈరోజు పరకాల పట్టణంలో మా కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మా నాయకుడు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారికి రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, అదేవిధంగా వ్యవసాయ మంత్రి.
ప్రజలందరూ కూడా గమనించాలే, గమనిస్తూ ఉన్నారు. గతంలో ఎలక్షన్ల ముందు మరి వేరే టీఆర్ఎస్ పార్టీలు రైతు నడ్డిని విరుచుకుంటా మేమే రైతులను రాజులను చేస్తాం అనుకుంటా ఏళ్ల తరబడి రుణగ్రస్తులను చేసి వాళ్ళని అప్పుల కూపిలో ముంచితే అన్నమాట నిలబెట్టినట్టు ఈ రోజు మరి కేబినెట్ నిర్ణయం తీసుకొని ఎలక్షన్ అయిన వెంటనే ఏడు లక్షల చిల్లర లోటు బడ్జెట్ ఉన్నా కానీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ మరి రైతుల పక్షాన నిలబడి రెండు లక్షల రైతుల రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు వారి యొక్క పాలక వర్గమే. మరి దా ఇది నిర్ణయం తీసుకున్న పాలక వర్గానికి పరకాల మున్సిపల్ పాలక వర్గం తరఫున రేవంత్ రెడ్డి గారికి, వారి పాలక వర్గానికి, ముఖ్యంగా మన పరకాల ఎమ్మెల్యే గారైనటువంటి పెద్దలు రేవు ప్రకాష్ రెడ్డి గారికి పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే రోజులలో ప్రజలను మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు చూస్తున్నారు అనుకున్న విధంగా అప్పులో ఉన్న రైతులను మరి వారి యొక్క స్వేచ్ఛాయుత వాతావరణంలోకి అప్పులు మాఫీ, రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నారు. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ మీరు మద్దతు ఇచ్చి వందకు వంద స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ విజయం చేకూర్చే దిశగా రేవంత్ అన్న గిఫ్ట్ గా మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశా మీకు వచ్చింది. ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారంగా ఏదైతే ఎన్నికల ముందు ఆరు గ్యారెంటీలు ఇస్తానని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు నెలల లోపల ఇప్పటివరకు చాలా యొక్క పథకాలను అమలు చేయడం జరిగింది. ప్రజలకు తెలుసు వాస్తవంగా ఏ ఒక్క పథకాన్ని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అమలు చేయలేదు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, లేకుంటే రైతులకు ఇచ్చిన హామీలు కూడా గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అమలు చేయలేదు కాబట్టి ఆ పార్టీని గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడం జరిగింది. అదే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ నాయకత్వంలో, సోనియా గాంధీ నాయకత్వంలో పేద పక్ష పేద ప్రజల పక్షాన నిలబడి ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ఒక్కొక్కటి వస్తున్నది. అందులో భాగంగానే ఈరోజు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు మంత్రులు కలిసి ఒకేసారి ఏకకాలం లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి గతంలో ఇచ్చిన హామీ కట్టుబడి నిన్న.